Welcome to our channel. శక్తి స్వరూపి దుర్గాదేవిలోని యొక్క 5 విషయాలను ప్రతి భార్య లేదా స్త్రీ నేర్చుకోవాలని తెలియజేస్తూ ఉన్నారు. హిందూ ధర్మంలో స్త్రీ కుటుంబ జీవితంలో అడుగుపెట్టే ముందు అమ్మవారికి సంబంధించి కథనాలను, విషయాలను పెద్దలు బోధిస్తారు. ఇలా చేయడానికి కారణం బహుశా దేవత అయిన దుర్గాదేవి శత్రు సమాహారం మాత్రమే కాదు, ప్రేమ, దయ, కరుణ కలిగిన దైవం. మరి మానవ మాతృలమైన మనం దుర్గాదేవిని ఆదర్శంగా స్త్రీలు ఏదైనా కష్ట నష్టాలు వచ్చినా ఎదుర్కోవాలని సూచిస్తారు. ఈ నేపథ్యంలో ప్రతి భార్య లేదా ఏ స్త్రీ అయినా తన జీవితంలో కుటుంబ సుఖ సంతోషాలతో సాగిపోవాలంటే దుర్గాదేవి నుంచి వచ్చిన కొన్ని విషయాలు నేర్చుకోవాలని సూచిస్తారు. హిందూ సనాతన ధర్మంలో దేవుళ్ళను మాత్రమే కాదు, దేవతలను కూడా పూజించే సాంప్రదాయం ఉంది. విష్ణువు తన హృదయంలో భార్య లక్ష్మీదేవిని భాగం ఇచ్చిన, శివయ్య తన శరీరంలో పార్వతికి అర్ధభాగం ఇచ్చిన ప్రకృతిలో స్త్రీ పురుషులు సమానమే అని చెప్పడానికే శక్తి స్వరూపిణిగా జగన్మాతను వివిధ రూపాల్లో పూజిస్తారు. అలాంటి అమ్మవారి అవతారాలలో అత్యంత ప్రసిద్ధి రూపం దుర్గాదేవి. అమ్మలను కమ్మ దుర్గమ్మ ప్రేమను పంచే దైవంగా భావిస్తారు. ప్రతి సమస్యను దూరం చేసే తల్లి శక్తి స్వరూపిణిగా మహిళలు అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. అయితే హిందూ ధర్మంలో స్త్రీ కుటుంబ జీవితంలో అడుగుపెట్టే ముందు అమ్మవారికి సంబంధించి కథనాలను, విషయాలను పెద్దలు బోధిస్తారు. ఇలా చేయడానికి కారణం బహుశా దేవత అయినా సరే దుర్గాదేవి శత్రు సంహారం మాత్రమే కాదు, ప్రేమ, దయ, కరుణ కలిగిన దైవం. మరి మానవ మాత్రమైన మనం దుర్గాదేవిని ఆదర్శంగా స్త్రీలు ఏదైనా కష్ట సుఖాలు వచ్చినా ఎదుర్కోవాలని సూచిస్తారు. ఈ యొక్క నేపథ్యంలో ప్రతి భార్య లేదా ఒక స్త్రీ అయినా జీవితంలో కుటుంబ సుఖ సంతోషాలతో సాగిపోవాలంటే దుర్గాదేవి నుంచి కొన్ని విషయాలు నేర్చుకోవాలని సూచిస్తారు. అవి ఏమిటి రోజు తెలుసుకుందాం. 1. ధ్యాన భంగిమలో నిమగ్నమైన విశ్వాసంలో ప్రతి మూలలో జరిగే సంఘటనలను వీక్షించే పరమశివునితో పార్వతీ తల్లికి ఉన్న సంబంధం మనకు సహనాన్ని నేర్పుతుంది. మనం దానిని వేరే కోణం నుంచి చూస్తే శివపార్వతుల మధ్య ఉన్న సంబంధంతో సహనం, శాంతి పునాదిగా చేసుకుని అర్ధనారీశ్వర తత్వాన్ని బోధించినట్లు స్పష్టమవుతుంది. భార్యాభర్తల సంబంధం ఎలా ఉన్నా అది ఎక్కువ కాలం కొనసాగాలంటే ఓపిక పట్టడం చాలా ముఖ్యం. ఒక స్త్రీ తన వ్యక్తిత్వంలో ఈ గుణాన్ని ఒక భాగంగా చేసుకుంటే కష్ట సమయం వచ్చినా ఆమె ధైర్యం కోల్పోదు. ఇతరులను గౌరవించడం అయితే ఆత్మగౌరవం దెబ్బతినే సమయంలో దేనికోసం రాజీపడకండి. ఇతరులకు మొదటి ప్రాధాన్యత ఇవ్వాలనే ధోరణి మహిళల్లో సాధారణం. అయితే ఈ గుణం స్త్రీ జీవితంలోని దుఃఖం ప్రవేశించేందుకు ద్వారంలా పనిచేస్తుంది. ఆత్మగౌరవంతో జీవించే వారిని ఇతరులు బలహీనంగా భావించి అన్ని విధాలుగా బాధ పెడుతూ ఉంటారు. అయితే ఇష్టమైన వ్యక్తులకు మాత్రం కాదు, జీవితంలో ఎదురయ్యే ప్రతి ఒక్కరిని గౌరవించండి. అయితే అది మీ గౌరవానికి భాగం కలిగేలా మాత్రం ఉండకూడదు. ఎవరైనా మిమ్మల్ని బాధ పెట్టడానికి ప్రయత్నిస్తే వారిని ఎదుర్కోవడానికి వెనుకాడకండి. దుర్గాదేవి ప్రతి ఒక్కరిని నిర్భయంగా ఉండమని బోధిస్తుంది. అటువంటి పరిస్థితి వచ్చిన మనసులో ఉన్న భయాన్ని తొలగించి ఆ పరిస్థితిని ఎదుర్కోండి. భర్త, పిల్లలు, ఇతర బంధువులు లేదా బయట వ్యక్తి ఎవరైనా సరే మిమ్మల్ని కించపరిచే ప్రవర్తన సహించవద్దు. నువ్వే తల్లివి, నువ్వే గొప్ప శక్తివని మర్చిపోకు. దుర్గాదేవి శక్తి రూపం మాత్రమే కాదు, అమ్మలని గన్న అమ్మ దుర్గమ్మ దయ. ఆప్యాయతకు సంబంధించి అనేక కథలు కూడా ఉన్నాయి. ఈ రెండు భావాలు స్త్రీలకు బలహీనతలు కాదు, బలాలు. స్త్రీలు అనుభవించే విధంగా పురుషులు ఈ రెండు భావోద్వేగాలను అనుభవించలేరు, వ్యక్తపరచలేరు. దుర్గాదేవి శత్రు సంహారం చేసే సమయంలో కూడా ఆమె హృదయంలో అనురాగ భావన ఎల్లప్పుడూ ఉంటుంది. స్త్రీ భావోద్వేగ శక్తులతో ఒకటి ఆప్యాయత. ఈ అనుభూతిని స్త్రీకి పర్యాయపదంగా చూడటానికి ఇదే కారణం. పరిస్థితులు ఎలా ఉన్నా స్త్రీలు ప్రేమను హృదయం నుంచి వేరు చేయవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.